Hello అండి, నమస్తే. Welcome back to Varshita's Kitchen. నేను మీ శైలజ. వర్షం పడేటప్పుడు ఈవినింగ్ టైంలో లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే కారం కారంగా స్పైసీగా మంచి స్నాక్ని ప్రిపేర్ చేసుకుందామండి. బేసిక్ ముంత మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇందులో ప్రతి ఒక్కటి కూడా మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ రెడీగానే ఆల్రెడీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఈ బేసిక్ ముంత మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మరమరాల్ని రెడీగా ఉంచుకున్నానండి. అదేవిధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా కొత్తిమీరని, అదేవిధంగా వేయించిన పల్లీలు, ఉప్పు, కారం వీటన్నిటినీ రెడీగా ఉంచుకున్నానండి. నేను వేస్తూ ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. అదేవిధంగా పచ్చి కార్న్ఫ్లాక్స్ అండి, వీటిని వేయించుకొని ఈ ముంత మసాలాలో వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని కూడా రెడీగా ఉంచాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మరమరాలు అనేవి క్రిస్పీగానే ఉంటాయండి, కానీ ఒక్కసారి వేడి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. ఒక మూడు నిమిషాల పాటు ఈ విధంగా స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదండి, వీటిని వేడి చేసుకుంటే చాలు. తర్వాత అదే బాండీలో డీప్ ఫ్రైకి తగినంత నూనెను వేసేసుకొని ఈ పచ్చి కార్న్ఫ్లాక్స్ని ఈ విధంగా ఒక జాలీ గరిటెలో వేసేసుకొని వేయించుకోవాలి. అదే మనం నూనెలో డైరెక్ట్గా వేసామనుకోండి వాటన్నిటిని తీయటానికి లేట్ అయిపోతుంది. అదే అలాగే ఇలా చూపించిన విధంగా చేసామనుకోండి ఫాస్ట్గా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. వీటన్నిటిని ఫ్రై చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దామండి. పిల్లలు కూడా ఈజీగా కలుపుకోవచ్చండి. మురమరాల్లో నేను ఒక ఒకటిన్నర కప్పు వరకు నేను ఉల్లిపాయలని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా టమాటాను కూడా ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నేను కారాన్ని వేసానండి. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా మనం వేసాం కాబట్టి కారాన్ని ఒక టీ స్పూన్ వరకు, రుచికి తగినంత ఉప్పు, అదేవిధంగా ధనియాల పొడిని వేసుకోవాలి, జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకొని ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదా, అదేనండి మన డ్రై మ్యాంగో పౌడర్, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒక ఫుల్ నిమ్మకాయని తీసుకొని ఈ విధంగా ఇత్తనాలు రాకుండా నిమ్మకాయను కూడా పిండుకోవాలి. మన దగ్గర ముంత లేదు కాబట్టి మనం ముందుగా ఫ్రై చేసుకున్నామండి. బాండీలో వేసుకొని మురమరాల్ని సేమ్ మనం బయట తిన్నప్పుడు ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. అంతకంటే ఇంకా హెల్తీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యిని కూడా నేను ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా, మంచి ఫ్లేవర్ వస్తుందండి నెయ్యితో కలుపుకుంటే, నెయ్యిని కూడా యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లాక్స్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లాక్స్ అనేవి అందుబాటులో లేకపోతే ఇందులో ఏదైనా బజ్జీ కానీ, అంటే మిర్చి బజ్జీ కానీ లేదా టమాటో బజ్జీ కానీ ప్రిపేర్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుంటారండి. లేదు అవి చేసుకునే టైం లేదంటే ఇలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వేయించుకున్న పల్లీల్ని కూడా ఈ విధంగా పైనుంచి వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయండి. ఉప్పు కారం అనేది స్పైసీ మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవాలండి. నేను వేసింది అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. చూస్తున్నారు కదా, బయట ఇలా మనకి పేపర్లో పొట్లం కట్టిస్తారు కదా, ఆ పేపర్ మీద ఉన్న ఇంకు వల్ల మనకి కెమికల్స్ ఉంటాయండి. అందుకనేసి నేను ఇంట్లో పిల్లల దగ్గర వైట్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా నేను పొట్లం కట్టిస్తే మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చూస్తున్నారు కదా, పైనుంచి మరికొన్ని ఉల్లిపాయలు టమాటో వేసేసి మరి కొంచెం పల్లీలు వేసిస్తే చాలా ఇష్టంగా తిన్నారండి. మనం పేపర్లో వేసేటప్పుడు అందులో ఏమన్నా అరిటాకు కానీ ఏమన్నా వేసి కడితే మంచిదండి. పేపర్లో ప్రింట్కి వాడే ఇంకు వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అందుకని నేను వైట్ కలర్ పేపర్లో ఈ విధంగా పొట్లం కట్టి ఇచ్చేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో కానీ లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన టైంలో కానీ చాలా ఫాస్ట్గా సింపుల్గా ఈ ముంత మసాలాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మనం కిట్టి పార్టీస్ టైంలో కూడా సరదాగా ఉంటుందండి. ఇలా పొట్లం కట్టి అందరికీ ఇస్తే చాలా సరదాగా ఉంటుంది. ఓ అవును కదా, ఇలా మనం బయటకు వెళ్ళినప్పుడు తింటామని అందరికీ గుర్తొస్తుందండి తప్పకుండా. Thank you for watching.